Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 17 తారీఖు 11వ నెల 2025 సోమవారం. నాసిక్ మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ టమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 రూపాయలు అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చి 150 నుంచి 200, 220 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 350 అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు నాసిక్ మార్కెట్ టాప్ రేటు 350. ఇది ఫ్రెండ్స్, ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ క్లిక్ చేస్తారంటే అందరూ.